నెల్లూరు జిల్లాలో ఎన్నికల ప్రక్రియ ముగిసింది. తెల్లవారుజాము కల్లా ప్రియదర్శిని ఇంజనీరింగ్ కళాశాలకు మొత్తం ఈవీఎం బాక్సులు చేరుకున్నాయి. ఈ ప్రియదర్శిని ఇంజనీరింగ్ కళాశాలలో ఈవీఎం నిక్షిప్తమైన ఎవరు గెలుపు ఓటములు ఈవీఎం బాక్సులు బద్దలైతే గానీ తెలిసే అవకాశాలు ఉన్నాయి. ఏ పర్సెంట్ ఎవరికి పడిన అంశాలపై ప్రస్తుతం చర్చ జరుగుతున్న ఈవీఎంలో ప్రస్తుతం ప్రియదర్శిని ఇంజనీరింగ్ కాలేజీలో ఉన్న నేపథ్యంలో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇంజనీరింగ్ కళాశాలలోని గెలుపోటములు తెలిపే అవకాశాలు కూడా ఉంటున్నాయి. అయితే ప్రస్తుతం ప్రధానంగా జూన్ నాలుగు వరకు ఇంజనీరింగ్ కళాశాలలో ఎన్ని పోలింగ్ ప్రక్రియ పూర్తయిన సందర్భంగా జూన్ నాలుగు వరకు ఈ భద్రపరిచారు. ఈ భద్రపరిచిన ఈవీఎం మిషన్లు జూన్ నాలుగో తేదీ కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమయ్యే అవకాశాలు ఉన్నాయి. ట్రెండ్స్ అంతా జూన్ నాలుగు పదకొండున్నర పన్నెండు కల్లా తెలిసిపోయే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతం బ్యాలెట్ బాక్స్ ను ఉపయోగించిన అనేక మంది ఉద్యోగులు తమ బ్యాలెట్ ను ఎటువైపు ఉపయోగించారన్న అంశంపై కూడా ప్రధానంగా చర్చ జరుగుతుంది. ప్రధానంగా ఉద్యోగులంతా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారని, కాబట్టి టీడీపీకి ఎడ్జి ఉంటుందని, పోస్టల్ బ్యాలెట్ అంతా టీడీపీ వైపే ఉందని సెవెంటీ థర్టీ అని కొందరు, సెవెంటీ ఫార్టీ అని మరికొందరు అంచనాలు వేస్తున్నారు. చూద్దాం ఈ అంచనా ప్రభావం ఎలా ఉండబోతుంది. ఈవీఎం బాక్సులు భద్రపరిచిన సందర్భంగా ఈ ఈవీఎం బాక్సుల్ని ఓపెన్ చేసి లెక్కిస్తే గానీ ఎవరి భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలిపే అవకాశాలు లేవు.